ఏలూరు మరియు ఏలూరు పరిసర ప్రాంత గర్భిణీ స్త్రీలకు ఆశ్రమ ఆసుపత్రి వారి శుభవార్త. గర్భం ధరించిన స్త్రీమూర్తి మూడవ నెల నుండి డెలివరీ అయ్యేంత వరకు ఓపీ రిజిస్ట్రేషన్ ఉచితంగా చేయబడును. గర్భిణీ స్త్రీ వాడే Folic Acid, Iron, Calcium tablets మరియు Protein Powder ఉచితంగా ఇవ్వబడును. అవసరమైన రక్త పరీక్షలు, స్కానింగ్ ఉచితంగా చేయబడును. గర్భిణీ స్త్రీ అధిక రక్తపోటు, మధుమేహం, షుగర్, థైరాయిడ్ మరియు ఫిట్స్ కలిగి ఉన్న హై రిస్క్ గర్భవతులను స్పెషలిస్ట్ వైద్యులచే ఉచితంగా వైద్యము అందించబడును. ప్రసవ సమయమందు సాధారణ డెలివరీ మరియు అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్ చేయబడును. ప్రసవ అనంతరము పుట్టిన పిల్లలకు Baby Kit ఉచితంగా ఇవ్వబడును. ఆశ్రమ్ ఆసుపత్రి నందు అడ్మిట్ అయిన గర్భిణీ స్త్రీలకు వార్డు ఛార్జీలు గాని మరియు ఏ ఇతర ఛార్జీలు గాని వసూలు చేయరు. పూర్తిగా ఉచితము. గర్భిణీ స్త్రీ అడ్మిట్ అయిన వార్డు ఏసీతో కూడినది. దానికి కూడా ఎటువంటి ఛార్జీలు చేయబడదు. గర్భిణీ స్త్రీ ప్రసవం అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇచ్చే అన్ని రాయితీలు అనగా 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. 20 కిలోమీటర్ల వరకు గర్భిణీ స్త్రీలకు ఉచితంగా అంబులెన్స్ సర్వీసు కల్పించబడుతుంది. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు.